SHUBHMANGILL బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నాడా టీమిండియాలో? అంటే తనకు నచ్చిన ప్లేయర్స్, నచ్చిన అంటే ఇక్కడ విషయం ఏంటంటే తనతో పాటు కలిసి ఐపీఎల్లో తన ఫ్రాంచైజీకి ఆడిన క్రికెటర్స్. గతంలో కూడా ఈ ట్రెండ్ చూసేవాళ్ళం మనం. గతంలో మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ గా ఉన్నప్పుడు ఆ టీంలో ఖచ్చితంగా సురేష్ రైనా ఉండేవాడు, రవిచంద్రన్ అశ్విన్ ఉండేవాడు, రవీంద్ర జడేజా ఉండేవాడు. ధోనితో కలిపి నలుగురు, ఒక బౌలర్ ఎవరో ఒకరు, ఆ మోహిత్ శర్మ కానివ్వండి, ఈవెన్ ట్వంటీ రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆశీష్ నెహ్రా ఆడాడు, మోహిత్ శర్మ ఆడాడు. సో వీళ్ళంతా, ఈశ్వర్ పాండే కూడా ఆ టైంలో ఆడాడు, కొన్ని ఒకటి రెండు మ్యాచ్లు టీమిండియాకి ఆడాడు. అంటే ఒక కెప్టెన్తో కలిసి ఐపీఎల్ ఫ్రాంచైజీలో ఆడితే కనుక వాళ్ళ మీద వాళ్ళ స్కిల్స్ మీద నమ్మకం ఉంటే ఆ కెప్టెన్ ఖచ్చితంగా వాళ్ళను టీమిండియాలోకి తీసుకొస్తాడు. ఇదైతే ధోని ప్రూవ్ చేశాడు. అందులో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ కాకపోతే ఆటోమేటిక్గా టీంలో నుంచి బయటికి పంపిస్తారు, అందులో ఎటువంటి సందేహం ఉండదు. మహా అయితే మిగతా వాళ్ళతో పోలిస్తే ఒకటి రెండు ఛాన్సెస్ ఎక్కువ రావచ్చు, ఎందుకంటే కెప్టెన్ మనోడే కాబట్టి, కెప్టెనే కావాలని అంటే టీంలో మన స్కిల్స్ మీద నమ్మకంతో టీంలో ఉంచాడు కాబట్టి. ఇక రోహిత్ శర్మ విషయానికి వస్తే రోహిత్ శర్మ కూడా అలానే ఉండేది. ముంబై ఇండియన్స్ టీంలో జస్ప్రీత్ బుమ్రా ఉండేవాడు, హార్దిక్ పాండ్యా అండ్ సూర్యకుమార్ యాదవ్. సో వీళ్ళంతా వీళ్ళు కూడా రెగ్యులర్ గా, ఈవెన్ ఇషాన్ కిషన్ కూడా ముంబై ఇండియన్స్ లో ఉన్నప్పుడు టీమిండియాలో తరచుగా కనిపిస్తూ ఉండేవాడు. సో తన స్కిల్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి, అంటే ఫాము అండ్ స్కిల్స్ ఇవి కూడా కన్సిడర్ చేసేవాళ్ళు. అయినప్పటికీ కూడా కెప్టెన్ తో కలిసి ఐపీఎల్ ఫ్రాంచైజీకి ఆడతారు కాబట్టి ఆ బాండింగ్ అనేది ఉంటుంది. సో వాళ్ళను దగ్గర నుంచి చూస్తాడు కాబట్టి కెప్టెన్ కూడా ఫ్రాంచైజీ క్రికెట్ లో వాళ్ళ స్కిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది ఆ నమ్మకంతో కూడా టీంలోకి తీసుకుంటారు. మరి ఇప్పుడు తాజాగా SHUBHMANGILL కూడా ఐదుగురు ప్లేయర్లు కనిపిస్తున్నారు. GUJARATTITANS లో ఉన్నటువంటి ఐదుగురు ప్లేయర్లు ప్రస్తుతం టీమిండియాలో కూడా ఉన్నారు. విన్నింగ్ టీమ్ లో ఉన్నారు, అది విన్నింగ్ ప్లేయింగ్ లెవెన్ లో కూడా ఉన్నారు. లాస్ట్ టెస్ట్ లో మనం చూసాము, SAISUDARSHAN ఉన్నాడు, MOHAMMADSIRAJ ఉన్నాడు, WASHINGTONSUNDAR ఉన్నాడు, PRASIDDHKRISHNA. సో వీళ్ళందరూ కూడా పర్ఫామ్ చేశారు. ఎటొచ్చి SAISUDARSHAN కొంచెం ఆన్ అండ్ ఆఫ్ కనిపించాడు. ఆన్ అండ్ ఆఫ్ కూడా కాదు, ఫామ్ లో లేడు తను. ఎందుకంటే మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు, ఆరు ఇన్నింగ్స్ లో కలిపి ఒకే ఒక హాఫ్ సెంచరీ చేశాడు, రెండు సార్లు డకౌట్ అయ్యాడు. సో యంగ్స్టర్ రీసెంట్ గానే డెబ్యూ చేశాడు కాబట్టి తను కొంచెం టైం తీసుకుంటాడు. కానీ తను ఒక స్కిల్ఫుల్ బ్యాటర్ అని అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇక MOHAMMADSIRAJ విషయానికి వస్తే ఆ మ్యాన్ ఆఫ్ the series కూడా అతనికే ఇవ్వాలని చాలా మంది అనుకున్నారు. మరి అలాంటి పర్ఫామ్ చేశాడు కాబట్టి సిరాజ్ టీంలో ఉన్నాడు. SHUBHMANGILL మనం చూసాము, కెప్టెన్ తనే seven hundred plus runs score చేశాడు, తన ఫామ్ కూడా అద్భుతంగా ఉంది. PRASIDDHKRISHNA ఆడింది మూడు టెస్ట్ మ్యాచ్లే, కానీ తను కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఎస్పెషల్లీ లాస్ట్ టెస్ట్ మ్యాచ్ లో రెండు ఇన్నింగ్స్ లో నాలుగు నాలుగు వికెట్లు తీశాడు, అంటే ఎనిమిది వికెట్లు తీశాడు మొత్తం. అంతకుముందు పెద్దగా మిగతా రెండు టెస్టుల్లో ఒక టెస్ట్ మ్యాచ్ లో ఒక వికెట్ రెండు వికెట్లు అలా తీశాడు. కానీ లాస్ట్ మ్యాచ్ లో మాత్రం అంటే సిరాజ్ అద్భుతంగా బౌలింగ్ వేయటం వల్ల తన పేరు పెద్దగా బయటికి వినిపించట్లే, కానీ PRASIDDHKRISHNA కూడా అద్భుతంగా సపోర్ట్ చేశాడు మొహమ్మద్ సిరాజ్ కి.
ఆ తను క్రూషియల్ టైంలో వికెట్లు తీయటము, టీమిండియా అంటే గెలవాలి టెస్ట్ మ్యాచ్ అంటే బౌలర్లే గెలిపిస్తారు అని మనందరికీ తెలుసు. అలా సిరాజ్ కి సపోర్ట్ ఇచ్చాడు PRASIDDHKRISHNA. సో మొత్తంగా అయితే గుజరాత్ టైటన్స్ టీంలో ఉన్న ఫైవ్ మెంబర్స్ ఈ టీం విజయంలో అయితే కీ రోల్ ప్లే చేశారనే చెప్పొచ్చు. ఒక SAISUDARSHAN తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా, WASHINGTONSUNDAR కూడా బౌలింగ్ లో పెద్దగా ఆకట్టుకోలేదు WASHINGTONSUNDAR, కానీ బ్యాటింగ్ లో ఒక హాఫ్ సెంచరీ ఉంది తనకి, ఒక సెంచరీ ఉంది. సో కొంచెం బౌలింగ్ లో కూడా I mean ఇది పిచ్చులు కూడా పేస్ బౌలింగ్ ఎక్కువగా అనుకూలించే పిచ్చులు కాబట్టి వాషింగ్టన్ సుందర్ కి వికెట్లు పెద్దగా లభించలేదు, ఆ విషయం మనందరికీ తెలుసు. సో మొత్తానికైతే ఒక కోటరీ అనేది శుభ్‌మ‌న్‌గిల్ కి కూడా ఏర్పాటైపోయింది. తొలిగా అంటే టెస్ట్ కెప్టెన్ గా తొలి సిరీస్ లోనే తన కోటరీలో నుంచి ఐదుగురికి ప్లేస్ ఇచ్చాడు. మరి వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. మొత్తానికైతే ఈ ట్రెండ్ అయితే నడుస్తూనే ఉంటుంది. సో దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.